బుద్ధుడితో పుట్టి మహాత్మా జ్యోతిరావు పూలేతో పెరిగి అంబేద్కర్తో నడిచి కారల్ మార్క్స్ శాసించి సమాజంలో సామాజిక న్యాయ జెండాను ఎగురవేసినటువంటి కర్పూరి ఠాకూర్ గారి భారతరత్న వచ్చిన సందర్భంగా మీకు అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇవాళ తను ముఖ్యమంత్రిగా ఉండి ఉన్నప్పుడు కూడా తన తండ్రి క్షౌరం చేస్తున్నటువంటి ఒక మానవీయ విలువలను ప్రవేశపెట్టినటువంటి ఒక కర్పూరి ఠాకూరు జీవితం మనకు ఆదర్శం కావాలి. ఒక విసిరేయబడినటువంటి ఊరిలో గౌరవం లేని కుటుంబంలో పుట్టి చదువు లేని కుటుంబంలో నుంచి వచ్చి చదువుకొని రెండుసార్లు ముఖ్యమంత్రిగా పార్లమెంటు సభ్యుడిగా మనకు ఎదిగి ఈ దేశానికి ఒక సామాజిక న్యాయ నమూనాని అందించినటువంటి కర్పూరి ఠాకూర్ని మనము ఆదర్శంగా తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. భారతరత్న ఇచ్చినప్పుడు కర్పూరి ఠాకూర్ గారి పైన వచ్చినటువంటి పత్రికల్లో వచ్చినటువంటి వ్యాసాలన్నింటినీ సేకరించడం జరిగింది. ఎవరితో ఏ వ్యాసాన్ని ఈ పుస్తకంలో ఉన్నటువంటి వ్యాసాన్ని రాయించలేదు. వివిధ పత్రికల్లో వచ్చినటువంటి వ్యాసాన్ని సేకరించి మరి ఒక పుస్తకంగా వేస్తే బాగుంటుందని మా అన్న అన్నవరం బ్రహ్మయ్య గారు చెప్తే, నా దగ్గర కొన్ని ఉన్నాయన్న వ్యాసాలన్నీ ఉన్నాయి, మరి ఒక ఫైల్ చేశాను అంటే తక్షణమే పంపించండి, మనం ఒక పుస్తకాన్ని వేద్దాము, చరిత్రలో ఒకసారి రికార్డ్ చేద్దామని అంటే ఆ సందర్భంగా వచ్చినటువంటి ఈ పుస్తకమే కర్పూరి ఠాకూర్ పుస్తకం. ఒక ఇరవై ఏళ్ల కింద BC Times అనే మ్యాగజైన్ చూశాను నేను. అన్ని కులాల గురించి వచ్చినటువంటి BC Times అప్పట్లో సంచలనం. నేను నాకు ఊసా గారు మా గురువు గారు ఒక రెండు మూడు BC Times ఇచ్చారు. ఈ సూర్యారావు అన్న ఎవరు అని వెతుకుదామని చాలాసార్లు ప్రయత్నిస్తే ఎప్పుడూ కలవలేదు. అన్నను కలుసుకోవడం ఇది రెండవసారి. ఆ BC Times లో వచ్చినటువంటి ప్రత్యేక కథనాలన్నీ కూడా ఒక పుస్తకంగా వస్తే ఒక బీసీ సమగ్ర దర్శినిగా అవుతుందని నా అభిప్రాయం. నేను కవిని కాబట్టి ఎక్కువగా మాట్లాడకుండా కర్పూరి ఠాకూర్ పైన ఒక కవిత చదివి ముగిస్తాను. శ్రమసూర్యుడికి కిరీటం. శ్రమసూర్యుడికి కిరీటం. ఆకాశము చెమట వచ్చింది, చంద్రవంక చేతి కందింది. శ్రమసూర్యుడి మెడల ఒక పూలదండ, చినిగిన గుండెల్లో పండుగ.
నిట్టాడు కూలిన గుడిసె మీద గాలిపటం ఎగిరింది. పొక్కిలి లేసిన వాకిట్ల నెమలి పించమిప్పింది. బహుజన గుండెలను పులికించిన జనగణమన, విస్మృత భుజాలను ఆలింగనం చేసుకున్న అశోక చక్రం. మట్టిలో విత్తనం మందారమై పూసింది. మందగించిన చూపు పొద్దుపొడిచింది. కన్నీటి జాడల్లో కాంతి వేదనం, నెత్తురు కారిన చేతుల కర్పూరి పరిమళం. ఆధిపత్య అవహేళన గుండెలకు ఉలుల పోట్లు. ఎన్నాళ్ళు తొక్కి పెడతారు, ఎన్నాళ్ళు అడ్డుగోడలు కడతారు? అలల్ని ఆపలేరు, కలల్ని కూల్చలేరు. ఎండిన మొద్దుల మీద చిగుళ్ళు, మహాకాంతిలో మట్టి రత్నాలు. బండెడు పేదరికమైన బండెడు పేదరికమైన బడి విడవలేదు. కాలేజీ విద్యలోనే పోరాట తెగువ, విద్యార్థుల సమస్యలపై ఉరుమురుమి, అసమానతల కంట్లే అగ్గై సమతకు పతాకై అవమానాలకెదురీది కన్నీళ్లను తాగి భూస్వామ్య నిరంకుశ విధానాల నిరసించి సోషలిస్టు విప్లవానికి ఊపిరయ్యిండు. సంపూర్ణ మద్యపాన నిషేధ తొలి సంతకమై బహుజనులకు బతుకు దీపమయ్యిండు. బడుగుల నాగరికతకు అద్దాలను తొడిగి ఆధునిక వికాసానికి జ్యోతిని వెలిగించాడు. శూద్రులు పాలకులయ్యేది లేదని శాసించిన మనువు నెత్తిన చీదలు కొట్టాడు. బానిసత్వాన్ని ఛేదించి స్వేచ్ఛను ఎగరేశాడు. లోహియా ఆలోచనలను భుజానికెత్తుకుని సామాజిక న్యాయ మండలిని వెలిగించాడు. గొంతు మీద కత్తి పెడితే గొంతులోంచే మాటలు వస్తాయి. గుండెలోకి కత్తి దించితే గుండెలోంచి మాటలు పుడతాయి, మంటలు పుడతాయి, కర్పూరి ఠాకూర్లు పుడతారు. గౌతమ బుద్ధుడు పుట్టిన నేలలో ఉపాధి బోధించిన వినయం, బహుజన హితాయ బహుజన సుఖాయ త్యాగమైన చరిత్రలో కర్పూరి ఠాకూర్ రాజకీయ ప్రస్థానం ఎందరెందరికో దారి చూపిన నీడ. లాలూ ప్రసాద్ యాదవ్, రామ్విలాస్ పాస్వాన్, దేవేంద్ర ప్రసాద్ యాదవ్, నితీష్ కుమార్ దిగ్గజ నేతలంతా జననాయక శిష్యులే. వెన్నెల డప్పై దరివేసింది. పంచభూతాలు పచ్చని మారాగు దొరికినవి. బహుజనులకు భారతరత్న అత్యున్నత గౌరవం. బహుజనులకు భారతరత్న అత్యున్నత గౌరవం. Thank you sir.